Welcome to Thakshashila Teachers Academy.
Audio Jungle.
This is Sowmya. ఈ రోజైతే మనము తెలుగులో అలంకారాలు అనే టాపిక్ సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకుందాము. అలంకారాలు అనేటివి చాలా ముఖ్యమైనవండి. ఇందులో నుండి ఖచ్చితంగా వన్ మార్క్ వచ్చే అవకాశం ఉంటుంది. ఎట్టి పరిస్థితుల్లో మనము అవి కొంచెం క్షుణ్ణంగా చదువుకుంటే మాత్రం చాలా సులభమైన అంశము, ఈజీగా గుర్తించవచ్చు కూడా. కాబట్టి మనము ప్రతి మార్కు మనకి ఇంపార్టెంటే. ఏ టాపిక్ని ఏ టాపిక్ని కూడా మనము విస్మరించవద్దు. ఈరోజు మనం అలంకారాలు అనే టాపిక్ వెళ్తే మనం ముందు క్లాస్లో అలంకారాలకు సంబంధించి అర్ధాలంకారాలు అయితే తెలుసుకున్నాము. ఈ క్లాస్లో ఏం చేస్తామంటే శబ్దాలంకారాలు, శబ్ద ప్రధానమైనవి, శబ్దం ఆధారంగా ఆ, ఏర్పడిన అలంకారాలను గమనిద్దాము. మనకు శబ్దాలంకారాలు చూసుకున్నట్టయితే ఒకటి వృత్యానుప్రాస అలం శబ్ద ఇంకొకటి ఏంటంటే మనకి ఇప్పుడు ఒక నాలుగు అలంకారాలు ఇచ్చి కింది వాటిలో అర్ధాలంకారం ఏది, కింది వాటిలో శబ్దాలంకారం ఏది అని అడగవచ్చు. లేకపోతే కింది వాటిలో మనం ఒక అలంకారం ఇచ్చి అర్థం కా అర్ధాలంకారమా శబ్దాలంకారమా అని అడిగే అవకాశం కూడా ఉంటుంది. కాబట్టి మనము ఏవి శబ్దాలంకారాలు ఏవి అర్ధాలంకారాలు అనేవి కూడా ఖచ్చితంగా గుర్తుంచుకోవాలి. ఒకటి ఆ శబ్దాలంకారాల్లో మనకైతే రకాలు చూసినట్టయితే వృత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, యమకాలంకారం, అంత్యానుప్రాస, అంతఃప్రాసాలంకారం, ముక్తపద గ్రస్తాలంకారం. ఇందులో మనకు మామూలుగా ప్రాస అనేది కామన్గా ఉంటుంది. చే వృత్యానుప్రాస, చేకానుప్రాస, లాటానుప్రాస, అంత్యానుప్రాస, అంతఃనుప్రాస అంటే అనుప్రాస అలంకారాలు. ఇవన్నీ ప్రాసాలంకారాలు. ఏవి ఇవి? శబ్దం ప్రధానమైన అలంకారాలు, అనుప్రాస అలంకారాలు. మనం ముందుగా వృత్యానుప్రాస అలంకారాన్ని చూసినట్టయితే వృత్యానుప్రాస అంటే ఒకే అక్షరం పలుమార్లు పునరుక్తమవుతుంది. ఒక అక్షరం పలుమార్లు పునరుక్తమవుతుంది. వృత్యానుప్రాసలో ఒక అక్షరం అనేది పదంలో పునః మళ్ళీ మళ్ళీ వస్తుంది, పునరుక్తం, మళ్ళీ మళ్ళీ రిపీటెడ్గా వస్తుంది. అది వృత్యానుప్రాస అలంకారము. ఈ వృత్యానుప్రాస అలంకారానికి ఎగ్జాంపుల్ చూసినట్టయితే ఇప్పుడు చూడండి, అక్కడ లేక ఇక్కడ లేక మరి ఎక్కడ ఉన్నట్లు. ఇక్కడ కా ఢా కా డా అనేటివి మనకి రిపీటెడ్గా వస్తున్నవి. ఇలా ఒక అక్షరము వాక్యంలో పలుమార్లు పునరుక్తం కావడమే వృత్యానుప్రాస అలంకారం. నెక్స్ట్ చూడండి, వీరు పొమ్మను వారు కారు పొగబెట్టువారు. ఇందులో రు అనేది మనకి రిపీటెడ్గా వచ్చింది. ఇలా రిపీటెడ్గా పునరుక్తం అవ్వడమే వృత్యానుప్రాస అలంకారం. ఇక్కడ చూడండి, రాజు రివాజులు బూజు పట్టగన్, ఇక్కడ జూ అనే అక్షరము రిపీటెడ్గా వచ్చింది. ఇలా పునరుక్తం కావడమే వృత్యానుప్రాస అలంకారం. నెక్స్ట్ శబ్దాలంకారాలో మనం ఇందాకనైతే వృత్యానుప్రాసాలంకారం అయితే తెలుసుకున్నాము. ఒక హల్లు లేదా ఒక అక్షరం పలుమార్లు ఎక్కువ సార్లు, ఒకటి కంటే ఎక్కువ సార్లు పునరుక్తం కావడమే వృత్యానుప్రాసాలంకారం. ఇప్పుడు వచ్చేసి మనము చేకానుప్రాసాలంకారాన్ని చూసినట్టయితే చేకానుప్రాసాలంకారం అంటే ఏంటి అంటే అర్ధభేదంతో కూడిన హల్లులు హల్లుల జంట వెంట వెంటనే రావడం. ఇక్కడ ఏంటి అర్ధభేదం ఉంటుంది, ఆ హల్లుల జంట ఒక హల్లుల జంట వెంట వెంటనే వస్తుంది, కానీ ఆ హల్లుల జంటకు అర్ధభేదం అనేది ఉంటుంది. అంటే అర్ధభేదంతో ఉన్న హల్లుల జంట వెంట వెంటనే రావడమే చేకానుప్రాసాలంకారం. మనం ఇప్పుడు ఉదాహరణలు గమనిస్తే మనకి ఆ డెఫినేషన్ అనేది అర్థమవుతుంది. చూడండి ఎగ్జాంపుల్స్ అయితే హారతి హారతి కిచ్చిరి, హారతి హారతి కిచ్చిరి. ఇక్కడ మనకు హల్లుల జంట అనేది వెంట వెంటనే వచ్చింది. హారతి హారతి, మధ్యలో గ్యాప్ ఉండదు. ఇది రాగానే నెక్స్ట్ సేమ్ సేమ్ వర్డ్ అనేది రిపీటెడ్ గా వస్తుంది టూ టైమ్స్. హారతి హారతి కిచ్చిరి. ఇక్కడ చూడండి మొదటి హారతి అనే పదానికి హారతి, హారతి అంటే మంగళ హారతి, హారతికిచ్చిరి. ఇక్కడ హారతి అనే పదానికి హారతి అనే అమ్మాయికి ఇచ్చిండ్లు. హారతి అనేది హారతిని హారతి అనే అమ్మాయికి ఇచ్చారు. ఇక్కడ ఉన్న పదానికి అర్థం వేరు, ఇక్కడ ఉన్న పదానికి అర్థం వేరు. ఇది మంగళహారతి, ఇది అమ్మాయి పేరు. ఈ విధంగా అర్ధభేదం ఉన్న హల్లుల జంట వెంట వెంటనే రావడమే మనకు చేకానుప్రాస అలంకారం. నెక్స్ట్ అరటి తొక్క తొక్కరాదు. ఇక్కడ కూడా మనకు తొక్క అనే హల్లుల జంట వెంట వెంటనే వచ్చింది, కానీ మొదటి తొక్క అనే దానికి తొక్క అరటి యొక్క పొట్టు, తొక్కరాదు అంటే తొక్కకూడదు, దీని అర్థం వేరు, దీని అర్థం వేరు. కానీ ఇవి రెండు ఒకే రకమైన పదాలు వెంట వెంటనే వచ్చాయి. ఇది అర్ధభేదంతో ఉన్న పదాలు వెంట వెంటనే వస్తే ఇది చేకానుప్రాస అలంకారం. నెక్స్ట్ నీకు వంద వందనాలు, నీకు వంద వందనాలు. ఇక్కడ వంద అనేది సంఖ్యను సూచించే పదం, వందనాలు అనేది నమస్కారాలను సూచించే పదం. కానీ వంద వంద రెండు కూడా హల్లుల జంట వెంట వెంటనే వస్తుంది, కానీ వాటి యొక్క మీనింగ్ మాత్రం వేరువేరుగా ఉంటుంది. అంటే వేరే వేరే మీనింగ్ ఉన్న హల్లుల జంట ఇలా వెంట వెంటనే రావడమే చేకానుప్రాసాలంకారం. నెక్స్ట్ శబ్దాలంకారాల్లో తర్వాత అలంకారం ఏంటంటే లాటానుప్రాసాలంకారం. లాటానుప్రాస, చేకానుప్రాస అనేటివి మనకి కన్ఫ్యూజ్ అయ్యే టాపిక్స్ అనమాట. చేకానుప్రాసలోనైనా లాటానుప్రాసలోనైనా హల్లుల జంట అనేది వెంట వెంటనే వస్తుంది, కానీ చేకానుప్రాసలో వచ్చే హల్లుల జంటకు అర్థాలు వేరే వేరేగా ఉంటాయి. లాటానుప్రాసలో వచ్చే హల్లుల జంటకి అర్థం సేమ్ సేమే ఉంటుంది, ఒకే రకంగా ఉంటుంది, కానీ దానికి తాత్పర్యం భావం అనేది వేరే వేరే రకంగా ఉంటుంది. ఇక్కడ చూడండి లాటానుప్రాస అలంకారం అంటే అర్ధభేదం లేకపోయినా తాత్పర్య భేదం, తాత్పర్య భేదం ఉండేటట్లు ఒక పదం వెంట వెంటనే రావడం, వెంట వెంటనే ప్రయోగించబడితే అది లాటానుప్రాస అలంకారం. ఇక్కడ కన్న తల్లిని ప్రార్థించు పెదవులు పెదవులు, ఇప్పుడు మనకు ఇందాక ఇక్కడ వెంట వెంటనే వచ్చిన పదాలకు అర్థం వేరేగా ఉంది, కానీ ఇక్కడ పెదవులు అన్న పెదవులు అంటే పెదవులే, ఇక్కడ కూడా పెదవులు అంటే పెదవులే, రెండింటి అర్థం ఒకటే. కానీ మనకు తాత్పర్య సహితంగా భావం ఏంటంటే కన్న తల్లిని ప్రార్థించే పెదవులే పెదవులు, కన్న తల్లిని ఎవరైతే ప్రార్థిస్తారో ఆ పెదవులే పెదవులు అన్నట్టు. అంటే ఒక రకమైన తాత్పర్య తాత్పర్య భేదం మాత్రమే ఉంటుంది, అర్థభేదం అనేది ఉండదు, ఒకే రకంగా ఉంటుంది. దీనికి పెదవులు పెదవులే, ఇవి కూడా పెదవులే. ఇక్కడ చూ చూడండి, ఇతరులకు మేలు చేసే మనసు మనసు, ఇది మనసు, ఇది కూడా మనసు, రెండింటి అర్థం ఒకటే. భావం ఏంటి అంటే ఇతరులకు మేలు చేయాలనే మనసు ఎవరైతే కలిగి ఉంటారో అదే ఉత్ వాళ్ళ అదే ఉత్తమమైన మనసు. కన్నతల్లిని ప్రార్థించే పెదవులు అంటే వారి యొక్క నోరే ఉత్తమమైన నోరు. ఈ విధంగా విశేషమైన భావము గోచరిస్తే, తాత్పర్య భావం గోచరిస్తే అది లాటానుప్రాస అలంకారం. ఆ చేకానుప్రాసలో మాత్రం రెండు వెంట వెంటనే వచ్చిన హల్లులకి అర్థం అనేది ఒకే రకమైన అర్థాన్ని కలిగి ఉండదు. కానీ ఇక్కడ ఒకే రకమైన అర్థం ఉంటుంది, కానీ భావం మాత్రం మనము అనాలిసిస్ చేసుకుంటే వేరేగా ఉంటుంది. ఇది లాటా లాటానుప్రాస అలంకారం. నెక్స్ట్ నెక్స్ట్ అలంకారం చూసినట్టయితే యమకాలంకారం. మరి యమకాలంకారం అనేది మనకు ఇంపార్టెంట్ అలంకారం. ఇందులో నుండి మనకు టూ థౌజండ్ సెవెంటీన్ టీఆర్టీలో టూ థౌజండ్ ఎయిటీన్లో జరిగిన ఎగ్జామ్లో బిట్ అని అయితే వచ్చింది. అది ఏ రకంగా అడిగారు క్వశ్చన్ అంటే, అర్థభేదంతో కూడిన హల్లుల జంట వ్యవధానంతో రావడం అనేది ఏ అలంకారానికి సంబంధించింది అని అడిగారు. అది యమకాలంకారం, ఇది గుర్తుంచుకోండి. అయితే మనకి చేకానుప్రాస, లాటానుప్రాస, యమకాలంకారం మూడింటిని గమనించినట్టయితే కొంచెం కన్ఫ్యూజ్ అయ్యే అవకాశం ఎక్కువగా ఉంటుంది కాబట్టి కొంచెం ఎక్కువ ఫోకస్ పెడితే అది సులభంగా మనం గుర్తించవచ్చు. యమకాలంకారం ఏంటంటే అర్ధభేదంతో కూడిన హల్లుల జంట. ఇక్కడ కూడా అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వ్యవధానంతో రావడము, ఇది ఒక పదం గుర్తుంచుకోండి. వెంట వెంటనే వస్తే చేకానుప్రాస, అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వెంట వెంటనే వస్తే చేకానుప్రాస. వ్యవధానం అంటే ఆ కొంచెం విరామం తర్వాత, కొంత విరామం తర్వాత రావడము యమకాలంకారం. ఇందులో చేకానుప్రాసలో అర్ధభేదంతో ఉన్న హల్లుల జంట ఉంటుంది, యమకాలంకారంలో కూడా అర్ధభేదంతో కూడిన హల్లుల జంట ఉంటుంది. కానీ చేకానుప్రాసలో వెంట వెంటనే వస్తే యమకాలంకారంలో వ్యవధానంతో కొంత విరామం తర్వాత వస్తుంది, వెంట వెంటనే రాదు. చూద్దాం అది ఎగ్జాంపుల్స్. పారజూసిన పరసేన పారజూసు, చూడండి పారజూసిన పారజూసు, ఈ రెండు ఒకే రకమైన హల్లుల జంట. వెంట వెంటనే వచ్చిందా? రాలేదు, కొంత విరామం తర్వాత ఇంకొక పదం తర్వాత వచ్చింది, ఇంకొక అక్షరం తర్వాత వస్తుంది. ఇలా వ్యవధానంతో హల్లుల జంట, అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వ్యవధానంతో రావడం యమకాలంకారం. అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వెంట వెంటనే రావడం అయితే చేకానుప్రాస అలంకారం. ఇది కొంచెం ఫోకస్ చేయండి. అయితే ఈ అర్ధ యమకాలంకారానికి ఎగ్జాంపుల్ చూడండి. పారజూసిన పరసేన పారజూసు, మరి ఈ పారజూసిన ఈ పారజూసు రెండు హల్లుల జంటకి ఏముంటది అన్నారు? అర్ధభేదం ఉంటుంది అన్నారు. అంటే ఇక్కడ పారజూసిన అనే రెండు పదాలు, పదానికి రెండు అర్థాలు ఉంటాయి. ఒకటి పారజూసిన అంటే తెరిపార, తెరిపార చూస్తే అంటే ఖచ్చితంగా చూస్తే, అంటే మనం తెరిపార గంభీరంగా చూస్తే పరసేన శత్రు శత్రుసేన పారజూసు అంటే పారిపోతుంది. మనం తెరిపార అలాగే ధైర్యంగా చూస్తే పరసేన శత్రువుల యొక్క సేన పారిపో పారిపోతుంది అనేది ఈ పారజూసినానికి అర్థం. నెక్స్ట్ ఇంకొకటి మళ్ళా దీనికి ఇంకో అర్థభేదం ఏంటిదంటే పారజూసిన పరసేన పారజూసు. ఒకవేళ మనమే పార పారిపోవాలని చూస్తే పరసేన మనల్ని ఏ రకంగా చూస్తుంది అంటే ఒక రకమైన ఒక రకమైన చీప్గా అంటే చీప్గా చూస్తుంది అనమాట. ఒకవేళ మనము నిలువెల్లా అంటే గంభీరంగా ధైర్యంగా చూస్తే, ఆత్మవిశ్వాసంతో చూస్తే శత్రుసేన పారిపోవడానికి ప్రయత్నిస్తుంది. ఒకవేళ మనమే పారిపోవడానికి ప్రయత్నిస్తే శత్రుసేన మనల్ని నీచంగా చూస్తుంది. ఈ విధంగా రెండు అర్థాలు ఉంటాయి. రెండు అర్థాలు, ఒక రిపీటెడ్ పదానికి రెండు అర్థాలు ఉంటాయి. అది కొంచెం విరామం తర్వాత హల్లుల ఒకే రకమైన హల్లుల జంట వ్యవధానంతో వస్తుంది. ఇది యమకాలంకారం. ఒకే రకమైన హల్లుల జంట ఇక్కడ వెంట వెంటనే వస్తే చేకానుప్రాసాలంకారం. అర్ధభేదం ఉన్న హల్లుల జంట వెంట వెంటనే వస్తే చేకానుప్రాస. అర్ధభేదంతో కూడిన హల్లుల జంట వ్యవధానం విరామంతో వస్తే అది యమకాలంకారం. నెక్స్ట్ పురమునందు నంత పురమునందు, ఇక్కడ రెండు రకాలు ఉంటాయి. పురము అంటే పట్టణము, అంతఃపురము అంటే మనకు లోపల అంతఃపురము అని, అంతఃపురం అంటే మన అంతరంగ నివాసం అన్నమాట. ఈ విధంగా దీనికి దీనికి అర్ధభేదం ఉంది, కొంత విరామం తర్వాత వచ్చింది కాబట్టి ఇది యమకాలంకారం. ఓకే, నెక్స్ట్ ఇప్పుడు మనం చూడబోయే అలంకారం ఏంటిదంటే అంత్యానుప్రాస అలంకారం. ఆ పదంలోనే మనకు ఆ అర్థం అనేది గోచరిస్తుంది. అంత్య అంటే చివర, ప్రాస అంటే రిపీటెడ్గా రావడం అన్నమాట. సేమ్ పదాలు అంటే పద్యాల చివర కానీ, వాక్యాల చివర కానీ, చరణాల చివర కానీ ప్రాస వస్తే అది అంత్యానుప్రాస. చివరలో ప్రేస ప్రాస వస్తే అంత్యానుప్రాస అలంకారం. అవి పద్యాలు కానివ్వండి, వాక్యాలు కానివ్వండి, చరణాలు కానివ్వండి, వాటి యొక్క చివరలో ప్రాస అనేది వస్తుంది ఈ అలంకారంలో. ఫర్ ఎగ్జాంపుల్ చూస్తే ఎన్నడొస్తావు లేబరి పాలమూరి జాలరి, ఇది మనకు టెన్త్ క్లాస్ లో ఉన్న లెసన్ అండి. ఈ లేబరి జాలరి చూడండి, చివర్లో ప్రాస అనేది వచ్చింది. ఇక్కడ గొడ్ల డొక్కలు గుంజిన వానపాములు ఎండిన, గుంజిన ఎండిన, ఇది ప్రాస. ఈ విధంగా వాక్యాల చివరలో, చరణాల చివరిలో, పద్యాల చివరలో ప్రాస వస్తే అది అంత్యానుప్రాస అలంకారం. ఓకే, ఇప్పుడు మనం చెప్పుకోబోయే అలంకారం ఏంటిదంటే అంతఃప్రాసాలంకారం. అంత్యానుప్రాసాలంకారం అంటే పదాల పదాల చివర, వాక్యాల చివర, పద్యాల చివర ప్రాస చివరలో ప్రాస వస్తే అది అంత్యానుప్రాస అలంకారం. అంతఃప్రాస అలంకారం అంటే పద్యం మధ్యలో కానీ గద్యం మధ్యలో కానీ పలుమార్లు ప్రాస వస్తే, పద్యం మధ్యలో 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 ప్రాస వస్తే అంతః, అంతః అంటే మధ్యలో, పద్యం మధ్యలో కానీ గద్యం మధ్యలో కానీ పలుమార్లు ప్రాస వస్తే అది అంతఃప్రాస అలంకారం. ఫర్ ఎగ్జాంపుల్, ఏ రాపిడి లేకుండా వజ్రం ఎలా మెరుస్తుంది, ఏ స్పందన లేకుండా హృదయం ఎలా బ్రతుకుతుంది. ఇప్పుడు ఏ రాపిడి లే వజ్ర లేకుండా వజ్రం ఇక్కడ ఎలా ఎలా అనేది వచ్చింది. ఇక్కడ లేకుండా లేకుండా మెరుస్తుంది, బ్రతుకుతుంది. ఇలా మధ్యలో మధ్యలో పలుమార్లు ప్రాస, ఒకటి కన్నా ఎక్కువ ప్రాస అంటే మధ్యలో పలుమార్లు ప్రాస వస్తే, పద్యం మధ్యలో కానీ గద్యం మధ్యలో కానీ పలుమార్లు ప్రాస వస్తే అది అంతః ప్రాస అలంకారం. నెక్స్ట్ ఇప్పుడు ఇందులో మనం శబ్దాలంకారాలలో చివరి అలంకారం చూసినట్టయితే ముక్త ప్ర ముక్త పద గ్రస్తాలంకారం. ముక్త అంటే విడిచిపెట్టింది, ముక్త పద విడిచిపెట్టిన పదాన్ని గ్రస్తాలంకారం మళ్ళీ గ్రహించడం అన్నమాట. అంటే వదిలేసిన పదాన్ని వ్యవధానం లేకుండా వెంటనే గ్రహించడం, అంటే మధ్యలో విరామం లేకుండా వెంటనే వెంటనే ఇమీడియట్. అంటే ఇప్పుడు ఒక పదం వచ్చింది, దాన్ని ఎండి వేసినాక మళ్ళీ తర్వాత ఆ పదాన్ని వెంటనే స్వీకరించడము, వివ విరామం లేకుండా వెంటనే గ్రహించడం. విడిచిపెట్టిన పదాన్ని అంటే వదిలేసిన పదాన్ని విరామం లేకుండా వెంట వెంటనే గ్రహించడము ముక్త పద గ్రస్తాలంకారము. మరి దీనికి ఎగ్జాంపుల్ చూసినట్టయితే సుదతి నూతన మదన మదనాగతురంగ పూర్ణ మణిమయ సదన సదనామయ గజరదన రదనాగేంద్ర నభకీర్తి రసనారసింహ. చూడండి ఇక్కడ సుదతి నూతన మదన, ఇక్కడ చివర్లో విడిచిపెట్టినము మదన అక్కడికి అయిపోయింది, కానీ ఆ విడిచిపెట్టిన పదాన్నే మళ్ళీ ఇక్కడ స్వీకరించినము. ఇక్కడ సదన అనేది ఇక్కడికి కంప్లీట్ అయింది, విడిచిపెట్టినాం అక్కడికి, దాని తర్వాత ఏం లేదు, కానీ అదే పదాన్ని మళ్ళీ వెంటనే ఇక్కడ గ్రహించినాం. ఇక్కడ కూడా రదన అనేది కంప్లీట్ అయింది, మళ్ళీ ఆ పదాన్ని ఇక్కడ వెంటనే విరామం లేకుండా గ్రహించినాం. అలాగా విడిచిపెట్టిన పదాన్ని వ్యవధానం లేకుండా వెంటనే గ్రహించడం ముక్త పద గ్రస్తాలంకారంకు సంబంధించింది. మనకు చివర ఏదైతే ఎండ్ అవుతుందో మళ్ళీ నెక్స్ట్ స్టార్టింగ్ అదే పదం వస్తుంది, కాబట్టి సులభంగానే మనం ఐడెంటిఫై చేయొచ్చు. ఇది శబ్దాలంకారాలు అర్ధాలంకారాలకు సంబంధించి అలంకారాలకు సంబంధించిన వివ పూర్తి వివరణ. ఓకే.